పెద్దపల్లి జిల్లాలోని విశ్వబ్రాహ్మణుల సంఘాల నిర్మాణంలో విశిష్ట సేవలు అందించిన కట్ట రాజనందంకు ఇటీవల జాతీయ విశ్వబ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో స్వర్ణనంది అవార్డు అందించారు. గుంటూరు వారి రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో 5 రాష్ట్రాల నుండి విశ్వబ్రాహ్మణ సంఘాలకు సేవలు అందించిన ప్రతినిధులను గుర్తించి వారిని సత్కరించారు. అందులో పెద్దపల్లికి చెందిన కట్ట రాజనందం ఉన్నారు. ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తిస్తూనే సంఘాలకు సేవలు అందించిన తీరును నిర్వాహకులకు కొనియాడారు. ఇలాంటి అవార్డులు అందించడం ద్వారా సంఘ సేవలో మరింత అంకితభావంతో పనిచేయడానికి అభినందనలతో ముంచెత్తడం అంటే వెన్ను తట్టడమేనని నిర్వాహకులు పేర్కొన్నారు. స్వర్ణనంది అవార్డు అందుకున్న కట్ట రాజనందం జాతీయ లెజెండరీ పురస్కారం. ప్రభుత్వ ఉద్యోగంతో పాటు సామాజిక, రాజకీయ, కుల బాంధవుల దేవతారాధన, దేవాలయాల పునరుద్ధరణ, వివిధ రంగాలలో ఉత్తమ సేవలు అందించిన, ప్రజలలో సేవా భావాలు పెంపొందించడంలో ప్రతిభను కనబరిచిన వారికి ఆంధ్రప్రదేశ్ జాతీయ విశ్వకర్మ సేవ ట్రస్ట్ గుంటూరు వారు అందించే పురస్కారంలో తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లాకు చెందిన కట్ట రాజనందం రిటైర్డ్ టీచర్ గారికి జాతీయ లెజెండరీ స్వర్ణనంది పురస్కారాన్ని అందజేశారు. హైదరాబాద్లోని త్యాగరాజగాన సభలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుండి ఆయా సేవలలో ఉత్తమ ప్రతిభ కనుబరిచిన వారికి శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి 10వ తరం మనవడు బ్రహ్మశ్రీ గోవింద స్వాములు మరియు సినీ నటులు సంపూర్ణేష్ బాబు కట్ట రాజనందంకి స్వర్ణ కిరీటం అందించి స్వర్ణ నంది అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ చాలా సంవత్సరాల నుండి సామాజిక సేవ, విశ్వబ్రాహ్మణులు అభివృద్ధి కావాలని తపన ఉన్న వ్యక్తికి నంది అవార్డు ఇవ్వడం చాలా గర్వకారణంగా భావిస్తున్నామని చాలా మంది వ్యక్తులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ బాల బ్రహ్మచారి, మాచారం గౌరీశంకర్, 100 సంవత్సరాల పంచాంగకర్త డాక్టర్ చిత్రాల గురుమూర్తి, గాయని శ్రీమతి నండూరి సుబ్బమ్మ నెల్లూరు, శ్రీమతి సూరపల్లి విజయ, ప్రముఖ రచయిత్రి హైదరాబాద్ మరియు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ సభకు నమస్కారం. నిజంగా ఈరోజు ఎంత చక్కటి రోజు అంటే మరి ఇటువంటి కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం లోపల రాలేదు ఇటువంటి ఆలోచన. మరి ఇంత చక్కటి ఆలోచన మరి ఆంధ్రప్రదేశ్ నుండి మరి అందరం ఒక్కటే, కానీ ఇప్పుడు వేరు వేరైనాయి కాబట్టి అట్లా చెప్తున్నా, అలా చెప్తున్నా. అయితే ఏంటంటే వారు ఇంత చక్కటి ప్రోగ్రామును అరేంజ్ చేసి అక్కడి నుండి వచ్చి మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో ఇంత చక్కటి ప్రోగ్రాం పెడుతున్నట్టు నిజంగా వారికి ఇది బాలబ్రహ్మచారి గారికి కానీ గౌరీశంకర్ గారి గారికి, మరి ఇతర వారి కార్యవర్గ సభ్యులకు నిజంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను. అయ్యా, నా పేరు కట్ట రాజానందం. నేను BSc చదివాను. అలాగే ఆర్కిటెక్చర్ చేసి నేను డ్రాయింగ్ మాస్టర్గా అపాయింట్ అయినాను. కానీ డ్రాయింగ్ మాస్టర్గా అపాయింట్ అయినాను కానీ అనుకోకుండా అది అట్టుండే కాకుండా రాజకీయం వైపు వెళ్ళిపోయి ఎమ్మెల్యేలకు గవర్నమెంట్ పిఏగా చేసిన నేను ముకుందరెడ్డి, పార్థసారథి, భీమ్ సింగ్ IAS వాళ్ళకు కూడా నేను సీసీగా పనిచేసిన జగిత్యాల లోపట. ఇప్పుడు స్వర్ణకార సంఘానికి కానీ మన తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్కు పనిచేస్తున్నా, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుని కూడా పనిచేస్తున్నా. మరి ఎన్నో రకాలైన సేవా కార్యక్రమం లోపల పాల్పంచడం జరిగింది. మేము మా తాతలు మొత్తము అమ్మవారు మా తాతలకు దొరికింది కాబట్టి కలువల మా అమ్మాయి అమ్మవారు ఉన్నది, దానికి నేను చైర్మన్గా చేస్తున్నా. నేనే కట్టి 76 లోపట మా తాత కట్టి 200 సంవత్సరాల క్రితం గుడి కట్టించాడు. అట్టి దేవాలయం శిథిలావస్థలు ఉన్నప్పుడు 77 లోపట మళ్ళీ నా చేతనే మళ్ళీ రీకన్స్ట్రక్షన్ జరిగింది. ఇప్పుడు పెద్ద ఎత్తున శ్రీ పెద్దపల్లి, కరీంనగర్ జిల్లా మొత్తం టోటల్ అన్ని జిల్లాలకు చాలా పెద్ద పేరు పోయిన అమ్మవారు శ్రీ కల్వల మహమ్మాయి దేవి అమ్మవారు. అదేవిధంగా మానసిక వికలాంగులకు సేవ చేయాలనే భావనతోటి మదర్ మానసిక వికలాంగుల స్కూల్ కూడా స్థాపించడం జరిగింది. అలాగే మరి మేము స్వర్ణకారుల వృత్తి, నేను ఇటు టీచరు ఇవన్నీ చేస్తూ కూడా ఒక షాపు కూడా ఉన్నది. ఉపాధ్యాయునుగా మరి ప్రపంచంలో పట్ల ఒక ఉపాధ్యాయునికి ఏది ఈర్ష్యాభావము అనేది ఉండదు, ఏది బిజినెస్ అది ఇది ఉంటుంది, కానీ ఒక ఉపాధ్యాయునికి మాత్రమే ఉండదని నేను ఘంటాపథంగా చెప్తున్నా. ఎందుకంటే నా పిల్లలు కానీ నేను చెప్పిన విద్యార్థులు ఎంత పెద్దగా అయితే అంత మేము సంతోషపడతాం. ఉపాధ్యాయులు అంటే మనకి వాళ్ళ పిల్లలే, మేము చదువు చెప్పిన పిల్లలే పెద్దోళ్ళై మంచి డెవలప్ ఉండే ఉంటే చాలా సంతోషపడే వాళ్ళం మేము. అటువంటప్పుడు ఇప్పుడు మా వృత్తి చేసుకుంటూ వారికి చేదోడు వాదోడుగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేస్తే వారు ఇప్పుడు చాలా చక్కటి, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల లోపట నేను ముందుంటాను. మరి అటువంటిది మరి నా యొక్క ఇవన్నీ చూసి మరి మీరు చేసినారు ఇట్లా సంగతి అని చెప్పిన తర్వాత ఏంటండి నేను మాగ చిన్నోని నాకెందుకండి అని నేను అన్నాను. లేదండి అని చెప్పి నన్ను ప్రత్యేకించి వారు ఆహ్వానించి మీకు తప్పకుండా మీరు రావాలంటే నేను రావడం జరిగింది. ఈ విధంగా ఇటువంటి కార్యక్రమము మరి ఇంతటి చక్కటి కార్యక్రమం మేము అంటే నేను కూడా అనుకున్నా. అటువంటిప్పుడు అరే ఎందుకు చేయలేదు అని కూడా మేము అనుకున్నాం. తెలంగాణలో మరి ఇటువంటి కార్యక్రమం పెద్ద మనుషులు మంచి మంచి మన దానిలో కూడా మేధావులు ఉన్నారు, మన దానిలో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళను మనం కూడా ఒక్క దగ్గర అందరినీ కలిపి చేస్తే బాగుంటుంది అనేది మేము ఒకసారి అనిపించింది. కానీ నేను చేయలేకపోయినా. కానీ అటువంటిది వీరు అక్కడి నుంచి వచ్చి మంచి ప్రోగ్రాం చేస్తున్నారు. ఇంత చక్కటి ప్రోగ్రాం చేస్తున్నట్టే నిజంగా వారికి నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఇంతటి అవకాశాన్ని నాకు ఇచ్చిన వారికి మీకు ధన్యవాదాలు.
విశ్వకర్మ జగద్గురుం, విశ్వకర్మ జగత్తేజం, విశ్వకర్మ మయం జగత్. అలాంటి విశ్వకర్మ కుటుంబంలో పుట్టినందుకు నిజంగా నేను అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి నా విశ్వకర్మ సోదరి సోదరిమణులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం. ఇంకా చాలామంది మన వాళ్ళు కూడా ప్రతి రంగంలో ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నా. చాలామంది అనుకుంటారు విశ్వకర్మలు అందరూ వెనకబడ్డారని. వెనుక పడలేదు. మనిషికి వెన్నుపూస వెనకాల ఉన్నట్టుగా వెనకుండి సమాజాన్ని నడిపిస్తుంది కూడా విశ్వకర్మలే. ఈరోజు అనివార్య కారణాలు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, మన వాళ్ళు ఇంకా ముందుకు రాలేకపోతుండ్రు. అలాంటిది ఏమీ పెట్టుకోకుండా మనమేంటో ఈ సమాజానికి తెలుసు కాబట్టి దాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళి మనం ఇంకా క్షేత్రస్థాయిలో మీ పిల్లలు కానీ ఇప్పుడు వచ్చే తరం కానీ ఎక్కడ నిరుత్సాహపడకుండా గొప్ప అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నాకు చాలా చోట్ల చాలామంది కలిసినప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటారు, అంటే ఇంకా మనకు సపోర్ట్ లేదండి, అది లేదండి, ఇది లేదండి అంటారు. కానీ సపోర్ట్ అనేది ఎవరికి ఉండదు. మనకు మనమే సపోర్ట్గా ఉండాలి. మనం వెళ్ళే దారిలో సపోర్ట్ దొరుకుతుంది, కానీ మన దగ్గరికి వచ్చి సపోర్ట్ అనేటువంటిది మనకు చెయ్యదు. ఇంకా మీ పిల్లలు వాళ్ళు ఏ రంగంలో అయినా, మన వృత్తి రంగం అవ్వచ్చు, ఇంకా పోతే వివిధ రంగాలలో మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయండి. భూత భవిష్యత్ వర్తమానాన్ని చెప్పినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కుటుంబంలో పుట్టిన మనమందరం ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వాళ్లకు ఎక్కడ ఏ హెల్ప్ కావాలన్నా నా నుంచి 100% నేను చేస్తా.
మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలను ఇంకా పెద్ద ఎత్తున మీరు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you. ఈ అవకాశం ఇచ్చిన నా విశ్వకర్మ సోదరి సోదరిమణులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీ ప్రేమకు బానిస సంపూర్ణేష్ బాబు. నేను 2013 వరకు కూడా గోల్డ్ వర్క్ చేశా. మాది సిద్దిపేట దగ్గర చిన్న పల్లెటూరు మిట్టపల్లి అని. మా బ్రదరు గోల్డ్ వర్కే చేస్తాడు, నేను గోల్డ్ వర్కే చేస్తా. సినిమా రంగంలో నాకు ఎప్పటి నుంచో నటించాలి, వెండి తెర మీద ఒకసారి నన్ను నేను చూసుకోవాలనేటువంటి లక్షల మందిలో ఈ కోరుకుంటుంది. దాంట్లో నేను ఒకరిని. ఆ ప్రయత్నమే హృదయకాలేయం అనే సినిమా నన్ను ఈ స్థాయిలో నిలబెట్టింది. 13 తర్వాత నా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆ ట్రైలర్కి విపరీతమైన హైప్ రావడం వల్ల ఇంకా నేను షాప్లో కూర్చోలేకపోయాను. దాని తర్వాత వరుసగా నాకు సినిమాల్లో అవకాశం ఇస్తున్న పెద్దలకు, సినిమాల్లో ఆ టీం అందరికీ నాకు ఒక చిన్న పెయిన్ ఉంటుంది. ఎందుకంటే ఒక నిమిషం, ఆ ఫోన్లో ఆఫ్ చేయరా. మన వాళ్ళు ఒక గ్రూప్లో ఒక పోస్ట్ పెట్టినప్పుడు కూడా సపోర్ట్ చేయరు, ఎందుకో అర్థం కాదు. అంటే ఇది ఆ గ్రూప్లో బాగుంది అంటే అవమానమా, లేకపోతే ఇది బాగలేదన్న ఫీలింగా, ఇది పక్కన పెడితే చాలామంది అంటే మన వాళ్ళకు ప్రోత్సాహం లేదు. ఇది ఎందుకు మిస్ అవుతుంది, ఎక్కడ మిస్ అవుతుందో తెలియదు. దయచేసి ఒక మాట అంటే మన వాళ్ళు ఒకరు ఉన్నారు అనేది ఇంకా నేను నన్ను పక్కన పెట్టండి, నేను అదవుతే ఇంకా చాలామంది ఉన్నారు. కొంతమంది డ్యాన్సర్లు ఉన్నారు మన వాళ్ళు, కొంతమంది యాక్టర్లు ఉన్నారు, చిన్న చిన్న యాక్టర్లు. చాలా చోట్ల నేను గ్రూపులలో చాలా వస్తుంటాయి, పెద్దగా ఎవరు స్పందించారు. నాకు చాలా బాధ వేస్తుంది. నేను మ్యాక్సిమం ఉన్న గ్రూపులలో ఏది వచ్చినా సూపర్ బాగుందని పెడతా, కానీ కొంచెం ఎంకరేజ్ చేయండి, మేల్కోండి ప్లీజ్. మీ పిల్లల్ని కూడా మేల్కోమని చెప్పండి. నేను నేను అనుకుంటే ఒక్కడిగా మిగిలిపోతాం. నేను ఒకరితో కలిస్తే మనమైతాం, మనం కలిస్తే జనమైతాం. ఆ జనమే ప్రభంజనం కావాలి, ఆ ప్రభంజనమే విశ్వకర్మ ప్రభంజనం కావాలి. ఈరోజు సమాజంలో చూస్తుంటే కూడా ప్రతి వాళ్ళు మనతోటి పనులు అవి చేయించుకుంటే తప్ప ఎక్కడ గుర్తింపు లేదు. ఎందుకు ఇంకెప్పుడు కళ్ళు తెరుస్తారు? ఎందుకు గుర్తింపు రావట్లేదు? ఎప్పుడు వస్తుంది? ఇంతేనా ఇంకా?
Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. సారీ ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే. ప్రతి ఒక్కరూ మనం ఏంటి అనే దాన్ని గుర్తు తెచ్చుకొని ఇంకా ముందుకెళ్ళాలి. మీ పిల్లలు కూడా ఇంకా సినిమా రంగం అవ్వచ్చు, డ్యాన్స్ రంగం అవ్వచ్చు, నాట్యం అవ్వచ్చు, ఎన్నో రంగాలు ఉన్నాయి. ఆ రంగాలలో వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వండి. వాళ్ళను ఈ సమాజంలో విశ్వకర్మ బిడ్డలు ఇంతమంది ఉన్నారు అనే స్థాయికి మీ పిల్లలు ఎలా అని చెప్పేసి మరొకసారి ఆ విశ్వకర్మ భగవాన్.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.